మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు క్రేజీ తెలుగు టెక్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలో న్యూట్రౌషధి మార్ట్, న్యూట్రౌషధికి సంబంధించినటువంటి ఫ్రాంచైజ్, మనం ఫ్రాంచైజ్ కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దాని ప్రొసీజర్ ఏంటి, దాన్ని ఏ విధంగా మనం ఫ్రాంచైజ్ యొక్క హోల్డర్ అవ్వాలి. ఆల్రెడీ ఆఫర్ అయిపోయింది రాత్రితోటి. ఈరోజు ఈ వీడియో నేను అప్లోడ్ చేసే టైంకి ఆఫర్ కూడా అయిపోయింది. ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏదైతే ఫ్రీ మార్ట్ అన్నామో ఆ ఆఫర్ అయిపోయింది. బట్ ఇంకా ఎవరైనా ఆఫర్తో సంబంధం లేకుండా రిజిస్టర్డ్ చేసుకోవాలి, నేను రిజిస్టర్ చేసుకుంటాను అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఏ విధంగా మార్ట్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా కంపెనీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే పక్కాగా లభిస్తుంది. ఏ విధంగా మార్ట్కి రిజిస్టర్ చేసుకోవాలి, ఏ విధంగా మనం దాన్ని పొందాలి అనేటటువంటి విషయాలు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి మాత్రం కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక let's get into the video. మనం ఏ విధంగా మార్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే విషయానికి వచ్చేద్దాం. ఇప్పుడు ఏదైతే మన మార్ట్ రిజిస్ట్రేషన్ కోసం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళాలి. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి అక్కడ మనం వెబ్సైట్ ఏదైతే మార్ట్ రిజిస్ట్రేషన్ కోసం వెబ్సైట్ ఉంటుందో ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలండి. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, మొత్తం అంతా కూడా మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తా. దానికోసం ముందుగా గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ mart dot NUTRAOSHADHI dot com, ఏంటది, mart dot NUTRAOSHADHI dot com ఈ వెబ్సైట్ క్లిక్ చే టైప్ చేయండి. వెబ్సైట్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు కంపల్సరీ దాని యొక్క మార్ట్ యొక్క వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ మార్ట్ ఉన్నటువంటి వాళ్ళైతే ఇక్కడ మీ యొక్క మార్ట్ ఐడి పెట్టి సబ్మిట్ కొట్టేస్తే మీకు ఓటీపీ వస్తుంది, లాగిన్ అవ్వచ్చు. బట్ ఇప్పుడు మీరు కొత్తగా మార్ట్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, మీరు మార్ట్ ఓనర్ అవ్వటం కోసం. దానికోసం క్రియేట్ అన్ అకౌంట్ అని ఉంది కదా, ఇక్కడ క్రియేట్ అన్ అకౌంట్ పైన క్లిక్ చేద్దాం. మీ యొక్క యూనిమార్ట్ ఐడి, మీ యొక్క యూనిమార్ట్ ఐడి ఏదైతే ఉందో ఆ ఐడి ఎంటర్ చేయాలండి. నేను ఇక్కడ నా యొక్క యూనిమార్ట్ ఐడి ఎంటర్ చేస్తున్నాను.
యూనిమార్ట్ ఐడి ఎంటర్ చేయడంతో యూజర్ ఐడి అవైలబుల్ చూసారా, చెరుకూరి వంశీకృష్ణ నా యొక్క మెయిల్ ఐడి వచ్చింది. ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేయాలండి. పిన్ కోడ్ మాత్రం ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. పిన్ కోడ్ ఎంటర్ చేస్తున్నాను. ఆ తర్వాత లొకాలిటీ లొకాలిటీ ఎంటర్ చేయాలి. లొకాలిటీ ఎంటర్ చేసిన తర్వాత సిటీ, సిటీ అయితే మనది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్. నాకు ఇక్కడ దగ్గరలో సిటీ అంటే నా సిటీ నేమ్ ఎంటర్ చేస్తున్నాను. ఆ తర్వాత స్టేట్ అండి, స్టేట్ ఆంధ్రప్రదేశ్ నుంచి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని ఎంటర్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ఎంటర్ చేసి నేను ఫిఫ్టీ థౌజండ్కి twenty five thousand, fifteen thousand, thirty thousand ఎంత అయినా సరే, ఫిఫ్టీ థౌజండ్ లోపు ఎంతైనా సరే మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది ఫిఫ్టీ థౌజండ్ అండి. తర్వాత అడ్రస్ ఎంటర్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఆ అడ్రస్ ఎంటర్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ వెంటనే రిజిస్టర్ పైన క్లిక్ చేయాలి. చూడండి, ఒక్కొక్కసారి మీకు ఇక్కడ చూసుకోండి రిజిస్ట్రేషన్ ఫెయిల్డ్ అని వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎయిటీ క్యారెక్టర్స్కి మించి ఉండకూడదు. దానికోసం ఏం చేయాలంటే అడ్రస్ బార్లో సపోజ్ ఇక్కడ డిస్టిక్ ఉంది, దీన్ని నేను డిటి చేసేస్తా, అంటే డిస్టిక్ అనమాట. ఇక్కడ మండల్ ఉంది, దీన్ని మనం ఎండి అని టైప్ చేయొచ్చు, రైట్? అంతే. ఇప్పుడు నేను రిజిస్టర్ పైన క్లిక్ చేస్తా. చూడండి, సక్సెస్ఫుల్ అని వచ్చింది. సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఏదైతే మార్ట్ ఐడి ఉందో అది నోట్ చేసి పెట్టుకోండి, లేదా మొబైల్ తోటి ఫోటో తీసి పెట్టుకోండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మార్ట్ యొక్క ఐడి అనమాట. ఇప్పుడు దీన్ని నేనైతే కాపీ చేసుకుంటున్నాను, ఎందుకంటే నోట్ చేస్తున్నాను, కాపీ చేస్తున్నాను. ఓకే పైన క్లిక్ చేద్దాం. ఇప్పుడు మార్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీని తర్వాత మీరు ఏం చేయాలంటే మీ యొక్క మార్ట్ ఐడి ఏదైతే ఉందో అది మీ అప్లైనర్కైనా పంపించండి, లేదా కంపెనీ యొక్క కస్టమర్ సపోర్ట్కి పంపించి, సార్ నేను మార్ట్ కోసం అప్లై చేసుకున్నాను, దీనికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడగాలన్నమాట. ఎందుకంటే మార్ట్ పర్మిషన్ మీ యొక్క ఏరియా పిన్ కోడ్లో ఆల్రెడీ ఉందనుకోండి, మీకు ఇంకొక మార్ట్ ఇవ్వటానికి వీలు లేదనమాట. కాబట్టి అది కంపెనీ వాళ్ళు సెట్ చేసి మీకు పర్మిషన్ ఇవ్వాలా లేదా అనేది కంపెనీ వాళ్ళు మీ యొక్క మార్ట్ అనే ఐడి నెంబర్ తీసుకొని మీ యొక్క ఏరియా ఎక్కడ ఎంటర్ చేస్తున్నారో చూసి దాన్ని బట్టి మీకు పర్మిషన్ ఇస్తారనమాట. నేను నాది కావాలంటే చూడండి, పర్మిషన్ ఇవ్వకుండా మనం చేసాము అంటే ఓటీపీ సెంట్ సక్సెస్ఫుల్ వస్తుంది. మనకైతే ఓటీపీ వస్తుంది, ఓకే కాదనలా. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఓటీపీ ఎంటర్ చేసినా సరే మనకి లాగిన్ అవ్వదనమాట.
ఓటీపీ ఎంటర్ చేస్తే your account is not verified. చూశారు కదా, your account is not verified అంటే ఇక్కడ ఏంటి, మనం ముందుగా మన ఏరియాలో పిన్ కోడ్కి ఎవరైనా మార్ట్ పెట్టుకున్నారా లేదా, ఎవరైనా మార్ట్ అప్లై చేసుకుని ఉంటే మనకి రాదనమాట. కాబట్టి మనం ఏదైతే మార్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మార్ట్ ఐడి వచ్చిందో అది మనం ఏం చేయాలంటే కంపెనీకి సెండ్ చేయాలన్నమాట. నేను మరలా ఏదైతే నా మార్ట్ ఐడి ఉందో ఆ మార్ట్ ఐడి నేను కంపెనీకి సెండ్ చేస్తా. చూడండి, కంపెనీకి సెండ్ చేసి నేను వెరిఫై చేయమని అడుగుతాను. నాకు కంపెనీ దగ్గర నుంచి వెరిఫికేషన్ పర్మిషన్ వచ్చింది అంటే నేను ఓకే, నేను ఇప్పుడు మార్ట్ని ఓకే చేసుకోవచ్చు అనమాట. సిక్స్ సెవెన్ నేను కంపెనీకి మెసేజ్ పెడుతున్నాను, ప్లీజ్ వెరిఫై ఫర్ మార్ట్ అని చెప్పి కంపెనీకి నేను వాట్సాప్లో మొబైల్ నుంచి మెసేజ్ చేస్తున్నాను. అక్కడ నుంచి వెరిఫికేషన్ ఓకే అని వచ్చింది అనుకోండి, అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది మనం చూద్దాం. ఇప్పుడు సారీ, ఇక్కడైతే నాకు మెసేజ్ అయితే రావటం జరిగింది. అది ఏదైతే నేను మార్ట్కి వెరిఫికేషన్ కోసం పంపించానో మెసేజ్ అయితే రావటం జరిగింది. నేను ఇక్కడ మరలా రీసెండ్ ఓటీపీ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత నాకు ఓటీపీ వస్తుంది మొబైల్లో. ఆ ఓటీపీని నేను ఎంటర్ చేస్తాను, nine double three six two one. చూసారా, ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేయడంతో ఓటీపీ వెరిఫైడ్. ఈ విధంగా మన యొక్క మార్ట్ అనేది లాగిన్ అయిపోతుంది. చూడండి, చెరుకూరి వంశీకృష్ణ అన్న డీటెయిల్స్ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఈ విధంగా మనం మన యొక్క మార్ట్ని అయితే రిజిస్ట్రేషన్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో పేమెంట్ ఎలా చేసుకోవాలి, పేమెంట్ చేసిన తర్వాత మనం ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి, అది నెక్స్ట్ వీడియో ఉంటుంది. ఆ తర్వాత రోజు వీడియోలో మనం ఆర్డర్ పెట్టిన తర్వాత మన దగ్గరికి కస్టమర్ వచ్చి ఇన్వాయిస్ చూపించి ప్రోడక్ట్ ఏ విధంగా తీసుకెళ్తారు, దాన్ని మనం ఏ విధంగా గ్రాబ్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా తర్వాత వీడియోలో మీకు క్లియర్గా చెప్తా. ఈరోజు వీడియో అయితే ఏ విధంగా మనం మార్ట్లో రిజిస్టర్ అవ్వాలి, ఏ విధంగా మనం మన యొక్క ఏరియాలో మార్ట్ ఫ్రాంచైజ్ యొక్క ఓనర్గా మనం ఓకే చేపించాలి, ఈ ప్రాసెస్ మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.